హాయ్ అండి, ఇది సండే వీడియో అండి. సండే మనకి మటన్ ఆర్డర్ అయితే వచ్చింది. ఆ మటన్ ఆర్డర్ కోసం అయితే కోసిన మేకలు అనమాట. చూసారా, 200 కేజీల మటన్ ఆర్డర్ అయితే వచ్చిందండి. దానికోసం 15 మేకల వరకు అయితే కోసారు. ముందుగా 3 గంటలకైతే లెగిసి ఇవన్నీ కోసేసి బల్లపైన అయితే వేసేసారు. చూడండి, మొత్తం 200 కేజీలు అనమాట. దీనికి తలకాయలు అయితే చాలా తలకాయలు వచ్చేసాయండి. 15 తలకాయలు కొట్టు మీదకి అలాగే ఆర్డర్కి కలిపి కూడా. తలకాయ చూడండి ఎలా కాలుస్తున్నారో. గ్యాస్కి గన్ కనెక్ట్ చేసి ఇలాగ డైరెక్ట్గా కాల్చేస్తారనమాట. కాళ్ళు మాత్రం చాలా టైం పడుతుందండి కాలడానికి. తలకాయ అయినంత బేగా కాళ్ళు మాత్రం కాలవు తొందరగాన. తడిచినట్లయితే అస్సలు కాలు, గ్యాస్ చాలా ఖర్చు అవుతుందండి. కాల్చిన తలకాయలు అయితే ఒకసారి చూసేయండి. ఇవి ఇంకా ఒక అరగంట సేపు నానబెడితే తెల్లగా వస్తాయండి. దాని తర్వాత 200 కేజీల మాసానికి కొట్టిన ఆర్డర్ అయితే ఇవ్వండి. ఇంకా టబ్బుల్లో ఎత్తుతున్నారనమాట కొట్టేసి. ఈ విధంగా ముందుగా కొట్టేసి టబ్బుల్లోకి అయితే ఎత్తి ఉంచుతారనమాట. ఇలా టబ్బుల్లో అయితే ఎత్తి ఉంచుతారనమాట. ఆర్డర్ ఇంకా కొడుతూనే ఉన్నారండి, పట్టుకెళ్తూనే ఉన్నారు. ఇలా 50 కేజీలు అలా టబ్బుల్లోకి అయితే ఎత్తి వదిలేస్తున్నారు. ఈ పక్కన ఈ పక్క కొడుతున్నారు, అలాగే అటు సైడ్ కూడా కొడుతున్నారు అనమాట. రెండు పక్కల కూడా కొడుతున్నారు. ఇది పొద్దు పొద్దున్నే 6 గంటల వీడియో అనమాట. అక్కడ తయారు చేసుకొని వచ్చి ఇక్కడైతే కొడతారు. ఇటుపక్క కొట్టిన పోగు కూడా చూడండి. ఇగోండి, మటన్ ఇంకా చాలేదనమాట, ఇంకా తెచ్చి వేస్తున్నారు. తలకాయలు అయితే కడిగేశారు. తలకాయలు కాల్చిన తలకాయలు నీట్గా తెల్లగా కడిగేశారు. అవైతే ఒకసారి చూసేయండి. ఇంకోండి, అంత నల్లగా ఉన్నవి తెల్లగా నానబెట్టేసి ఈ విధంగా తయారు చేస్తారనమాట. తలకాయ మాంసం తినే వాళ్ళందరికీ తెలుసు, కాకపోతే ఇంకొకసారి చెప్పేస్తున్నాను. 3 కాళ్ళు 4 కాళ్ళు అలా కూడా అమ్ముతారండి. 4 కాళ్ళు అయితే 250 300 మధ్యలో ఉంటుంది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సండే వీడియో. సండే పెట్టడానికి అయితే అస్సలు ఖాళీ లేదు, అందుకే బుధవారం పెడుతున్నాను. వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.